రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం. ఆముదాలవలస నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోని అగ్రపథంలో నిలిపేందుకు గాను సాయశక్తులా కృషి చేశానని ఏపీ శాసనసభాపతి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. పేరుగాంచిన ప్రతిష్టాత్మక సంస్థను మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఆముదాలవలసలో జీవ నియంత్రణ ప్రయోగశాలను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతిష్టాత్మక జీవ నియంత్రణ ప్రయోగశాలలో ఇది మూడవదని ఆయన గుర్తు చేశారు. దీని ఏర్పాటు ద్వారా జిల్లాలో ఉన్న రైతాంగం నకిలీల బారి నుంచి రక్షణ పొందవచ్చని హితవు పలికారు. విత్తనాలు, పురుగులు, మందులు వంటి నకిలీలను నీకు తెలిసినందుకు ఈ ల్యాబ్లను ప్రయోజనకరంగా నిలుస్తాయని చెప్పారు. నియోజకవర్గంలో నైరా వంటి ప్రతిష్టాత్మక వ్యవసాయ పరిశోధన విద్యాలయం ఏర్పాట్లు కావడం అదృష్టంగా భావించాలని అన్నారు. వీటికి కొనసాగింపుగా వ్యవసాయ అనుబంధ సంస్థలు ఆముదాలవలస నియోజకవర్గాల్లో ఏర్పాట్లు జరిగేలా కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు తమ్మినేని చిరంజీవి నాగ్, కళింగ కార్పొరేషన్ చైర్మన్ దుంపల లక్ష్మణరావు మరియు 4 మండలాల మరియు మున్సిపాలిటీకి చెందిన సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నేను రెడీగా ఉన్నాను. అలాగే ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి. పూర్తిని హాస్పిటల్ కంప్లీట్ చేశాం. రేపు 2వ తారీఖు ఓపెన్ చేస్తున్నాం. అలాగే గుత్తావెల్లి ఓపెన్ చేస్తున్నాం. అలాగే అక్కులపేట పిహెచ్సి ఓపెన్ చేస్తున్నాం. అలాగే పూర్తిగా మన బూర్జీలు ఓపెన్ చేస్తున్నాం. అలాగే మన పురుషోత్తపురం రేపు 27 అనుకుంటా, రేపే ఓపెన్ చేస్తున్నాం పురుషోత్తపురం. అలా కాదు, అర్బన్ హెల్త్ సెంటర్స్ ఇది కూడా మన ఆంధ్రాలో ఇక్కడ అర్బన్ హెల్త్ సెంటర్స్ ఇక్కడ ఒకటి, మెట్టెక్కవలసలో ఒకటి, పూజారిపేట ఒకటి, మెట్టెక్కవలసలో ఒకటి. మెయిన్ హాస్పిటల్ ఎక్కడికి తెస్తున్నాం మనం. అప్పుడు ఆ మహానుభావుడు ఇంకెక్కడ ఇవ్వడానికి వీలు ఎక్కడైనా సైట్ గురించి అడిగితే వెంటనే ఇచ్చాడు వైఎస్ఆర్ అప్పలరాజు గారు. ఆయన చనిపోయి ఏ లోకంలో ఉన్నాడు కానీ ఆ మహానుభావుడు తప్పనిసరిగా మనం కృతజ్ఞత వందనాలు తెలియచేయాలి. ఇవాళ ఆ హాస్పిటల్ ఇక్కడ తెప్పిస్తున్నాను నేను, వలస బంగ్లా దగ్గర. అలాగే మరి ఇవన్నీ కూడా రేపు ఓపెనింగ్ చేస్తున్నాం. మీరు చర్చికి రండి, పెడితే మీకు తెలుస్తారు కదా, చర్చికి వస్తేనే కదా తెలుస్తుంది. మీరేం చేశారయ్యా, మీరేం చేశారని వస్తారు, కబుర్లు చెప్తారా? నేను అడుగుతున్నాను, నేను ఆ నారాయణపురంది ఆ కాలువ ఇక్కడ మన ఏదది ఇక్కడ వరకు వచ్చింది, ఏది మన కాదు వలసలు రండి, వాడు ఎక్కడా కాదు, ఇక్కడ వరకు వచ్చి అది మనం చెప్పినటువంటిది ఏంటంటే వర్చువల్ ఫేజ్ 2 అది కాదు, తర్వాత left main canal, right main canal మొత్తం వరకు వచ్చింది. అది సూర్యారావు అర్థమైందా?
సూర్యారావు.
దాని వరకు తెచ్చాం. రండి చూడండి, రండి మీరందరూ వెళ్ళండి నారాయణపురం దగ్గర చూడండి ఎలా కట్టాము. అది కన్స్ట్రక్షన్ అంటే, అది అభివృద్ధి అంటే.
మనం ఈ విధంగా అభివృద్ధి చేస్తే ఇక్కడ నారాయణపురం వరకు లెఫ్ట్ అండ్ రైట్ మెయిన్ canals చేశాం. మీరు మీరేం చేశారే? మీరేం చేశారు? నదిలో లారీలు పేరుకుపోతే అది పీకడానికి వెళ్ళావా? దేనికి వెళ్ళావయ్యా నువ్వు? పురుషోత్తపురంకి దేనికి వెళ్ళావు? ఎందుకు వెళ్ళావు? నీకు అసలు ఏమి లేదా? నీకేమి ఇది లేకపోతే అక్కడికి ఎందుకు వెళ్ళావు? లారీలు కూరుకుపోయినాయి కదా, ఎందుకు వెళ్ళావు? ఎవరి మేలు కోసం వెళ్ళావు? ఎవరు అడగనుకుంటున్నావా? ఖచ్చితంగా అడుగుతాం. When time comes ఖచ్చితంగా అడుగుతాం. అడగకుండా వదిలేస్తాం అనుకోకండి. ఖచ్చితంగా ఇవన్నీ చర్చకొస్తాయి, ఇవన్నీ చర్చకొస్తాయి.